Hi, hello, నమస్తే, welcome to Sweet Mom Recipes and Vlogs. ఈరోజు చూపించే రెసిపీ క్యారెట్ హల్వా అండి. పిల్లలు అయితే క్యారెట్ తినమంటే తినరు కదండి. ఇలా చేసి పెడితే అండి పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారనమాట. క్యారెట్ తినడం వల్ల ఆ క్యారెట్లోని విటమిన్ ఏ, బీటా కెరోటిన్ ఉంటుంది కదండి, మన కళ్ళు బాగా కనిపించడానికండి, మళ్ళీ చర్మంలో ముడతలు లేకుండా మనకి చాలా చర్మం ఆరోగ్యవంతంగా ఉండటానికండి, జీర్ణశక్తి మెరుగుపరచడానికి, కాలేయం బాగా అయితే పనిచేస్తుందండి. ఎంతో healthy and tasty carrot halwa ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం రండి. నేనైతే కేజీ క్యారెట్ అయితే శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఆ చివర ఈ చివర కట్ చేసి మనకి ఎక్కడ మట్టి అది లేకుండా శుభ్రంగా అయితే మనం కడిగేసి పక్కన అయితే పెట్టుకోవాలండి. శుభ్రంగా కడిగేసి మనం క్యారెట్ని అయితే కోరేసుకోవాలండి. కోరుకుంటేనే మనకి బాగుంటుంది అనమాట. మన క్యారెట్ని ఇలా కోరేసుకున్నాం కదండి. ఈ క్యారెట్ని మనం హల్వా చేయాలంటే స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. దానిలో నెయ్యి వేసుకోవాలన్నమాట. నెయ్యి వేసుకుని మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలండి. జీడిపప్పు, బాదం, కిస్మిస్ ఇవన్నీ వేసండి బాగా వేయించుకోవాలన్నమాట. మనం దోరగా వేయించుకుని పక్కన అయితే పెట్టేసుకోవాలండి. ఇలా ఒక ప్లేట్లోకి అయితే నేను వేయించేసుకుని తీసేసుకున్నాను అనమాట. మనము వీటితో డెకరేషన్ కూడా చేసుకోవడానికి, లాస్ట్లో డెకరేషన్ చేసుకోవడానికి కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే అండి బాగుంటుంది అనమాట. హల్వా చాలా బాగుంటుందండి, టేస్ట్ ఉంటుంది అనమాట. ఇది ఇలా వేయించుకున్నవి పక్కన అయితే పెట్టేసుకోవాలండి. నేనైతే ఇలా ఇవన్నీ కూడా ఇలా దోరగా వేయించేసుకుని నేను పక్కన అయితే పెట్టుకున్నానండి. అదే ప్యాన్లో మన క్యారెట్ తురిమేసుకున్నాం కదండి, ఈ క్యారెట్ తురుముని వేసుకోవాలన్నమాట. వేసుకుని మనం బాగా వేయించుకోవాలన్నమాట అండి. మన పచ్చివాసన పోయేటట్టు క్యారెట్ తురుము అంతా వేయించుకోవాలండి. మనకి పచ్చివాసన ఎక్కడా ఉండకూడదనమాట. బాగా వేయించుకోవాలండి. మనకి ఇవి నేతిలో వేగుతుంది కదండి, స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అలా వేగుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. ఆ క్యారెట్ కనుక మనకి నోట్లో పెట్టుకుంటే మనకి క్యారెట్ ఉడికినట్టు కూడా అనిపించాలండి. అలా అన్నప్పుడు మనం ఏం చేయాలంటే, నేను 2 కప్పుల పాలు అయితే వేసుకున్నానండి. ఇది ఏంటంటే మీగడ పాలు అనమాట. నా దగ్గర మీగడ పాలు ఉన్నాయండి, అది వేసుకున్నాను అనమాట. బాగుంటుంది కదా అని 2 కప్పులు అయితే మీగడ పాలు వేసుకునండి. మనం బాగా ఉడికించుకోవాలన్నమాట. క్యారెట్ అంతా బాగా ఉడికిపోవాలన్నమాట. ఇలా నేనైతే కేజీ క్యారెట్కి ఇలా 2 కప్పులు అయితే మీగడ పాలు అయితే వేసుకున్నానండి. వేసుకుని మనం బాగా ఉడికించుకోవాలన్నమాట క్యారెట్ని. క్యారెట్ ఉడికితే అండి మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా మనకి క్యారెట్ ఉడికి ఆ నీరంతా పోయి మళ్ళీ దగ్గరికి మనకి క్యారెట్ అయితే బాగా ఉడికిపోవాలండి. అలా వేయించుకోవాలన్నమాట. అలా వేయించుకుంటే మనకి ఆ పచ్చి వాసన కూడా పోతుందండి. చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. క్యారెట్ దగ్గరికి అయినాకండి నేను ఒక కప్పు షుగర్ అయితే వేసుకున్నాను అనమాట. మీరు బెల్లమే కావాలనుకుంటే బెల్లం వేసుకోండి. నేనైతే షుగర్ వేసాను. వేసుకుని మనం టేస్ట్ చూసుకోవాలండి. ఒకవేళ తీపి సరిపోయిందా లేదా అని టేస్ట్ చూసుకోవాలి.
చూసుకుని మనం మళ్ళీ ఇంకొక కప్పు యాడ్ చేసుకోవచ్చు అనమాట. అట్లా చూసుకుని యాడ్ చేసుకోవాలండి. నేనైతే టేస్ట్ చూస్తానమాట. తర్వాత చూసుకుని తర్వాత మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే టేస్ట్ చూసానండి, ఇంకా సప్పగా ఉన్నట్టు అనిపించింది. అందుకని ఇంకొక హాఫ్ కప్పు షుగర్ అయితే వేసాను. మొత్తం కప్పున్నర అయితే షుగర్ వేసానండి. అంతే పట్టిందనమాట. మనము షుగర్ ఎంత కావాలో అంత వేసుకోవాలన్నమాట. ఇది వేసుకుని బాగా వేయించుకోవాలండి. మనం సరిపడా షుగర్ వేసుకున్నాం కదండి. వేసుకున్న తర్వాత బాగా దగ్గరికి వేయించుకోవాలన్నమాట. మనం బాగా దగ్గరికి అయిపోవాలండి హల్వా అంతానే, క్యారెట్ హల్వా అంతానే. సరిపడా నెయ్యి కూడా వేసుకోవాలండి. చూడండి, నెయ్యి అయితే వేసానండి. తర్వాత మనము నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. తర్వాత మనము బాగా దగ్గరికి చూడండి, ఇలా దగ్గరికి అయిపోతుంది కదండి. ఇలా మనకు తెలిసిపోద్ది అనమాట. ఇలా దగ్గరికి అవ్వంగానే మనము ఆ డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. ఇలా దగ్గరికి అయ్యింది కదా, దగ్గరికి వెళ్ళినప్పుడు మనకు వేయించిన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి అయితే మనం వేసుకోవాలండి. ఇదిగోండి నేను వేసాను. కొన్ని అయితే ఉంచుకున్నాను అనమాట డెకరేషన్కి సరిపడిగా ఉంచుకుని మిగతావన్నీ వేసేసాను అనమాట. ఇలా ఒక 2 నిమిషాలు అలా ఉడికించుకోగానే క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోద్దండి. అంతేనండి, ఇలా tasty and healthy carrot halwa అయితే రెడీ అయిపోయినట్టే అండి. చూడండి, ఇది చాలా టేస్టీగా హెల్తీగా రెడీ అయిపోయింది ఈ క్యారెట్ హల్వా. ఇది మనకి పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారండి. తినని పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారనమాట ఈ క్యారెట్ హల్వా అండి. క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఒక మనం బౌల్లోకి వేసుకుని సర్వ్ చేసుకుంటే అండి. అంతేనండి, healthy and tasty అండి క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. తినని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. క్యారెట్ తినని పిల్లలకి ఇలా చేసి పెట్టారనుకోండి చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, చూస్తుంటేనే క్యారెట్ హల్వా చాలా బాగుంది కదండి. చాలా కలర్ఫుల్గా ఎంతో టేస్టీగా ఉంటుందండి క్యారెట్ హల్వా తింటేనండి. ఇలా మనము ఎవరికైనా పెడితే అండి చాలా ఇష్టంగా తింటారనమాట. తినని పిల్లలు కూడా ఇలా చూసి తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుందండి. నా క్యారెట్ హల్వా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరన్నా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే మిగతా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు ఒక లైక్ కొట్టి నా వీడియోకి అయితే సపోర్ట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment, subscribe. Thank you for watching.